హాయ్ ఫ్రెండ్స్ అందరికి, మేమైతే ఇప్పుడు వరి వేసానికి వచ్చినాం ఫ్రెండ్స్ 7 గంటలకి. ఇప్పుడైతే సామ్ దాకా అయిపోయింది. ఇప్పుడైతే కొంచెం ఉంది ఫ్రెండ్స్, ఇది కంప్లీట్ చేసుకొని ఇంటికి వెళ్దాం ఫ్రెండ్స్. మీరు అన్నం తిన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అందరు తిన్నారో లేదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసుడు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకే, మళ్ళీ బాయ్ అందరికీ. దీని అక్క పురుగు.
అశు, ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు చెప్పురా. ఆశు, గిటు చూడు, గిటు చూడు, ఇగో. ఓ ఆశు, గిటు చూడురా, ఇగో గిటు చూడు. అయ్యో, సిగ్గు అవుతుందా? గిటు చూడురా, చూడవా? చూడవా? నీకు ఆడపిల్ల కట్ట సిగ్గు ఎక్కువరా. కుదురుకున్నట్టే కదా అమ్మ ఇగ వరి. కానీ సాలే దూరం పడ్డాయి కదనే. మంచిగా వేసిరంటవా?
మొత్తం.
ఇక బుచ్చకంత వేసి దబ్బున ఇంటికి పోదాం. ఏవిరా? కొంచెం తక్కువ ఉంటుంది ఎకరాకి. కొంచెం తక్కువ ఉంటుంది. పోతుందని అంటారు, పోతుందంటనే. గిటు బండ మీకు పోతుంది. అశు, ఏం కూర? ఏం కూర? చికెన్ మటనా? అమ్మ, అలా మటన్ ఉంది చూడు, ఆ కరకవలరా. అశు, మటన్ వేసుకుంటావా? వేసుకుంటాడట మనకి. ఇప్పుడు ఏం తింటున్నావు మరి నువ్వు? ఇప్పుడు ఏం తింటున్నావు? ఇటు చూసి చెప్పు, ఏం తింటున్నావు? దొండకాయనా? మంచిగా ఉందా? బాగుందా?
అమ్మ ఉందా?
మీ మమ్మీ వండినట్టుందా? అవురా? అశు, మీ మమ్మీ మంచిగా వండిందా?
వాళ్ళు మంచిగా వండుతారా?
నేను మంచిగా వండినా? <laughs> మీ మమ్మీ మంచిగా వండదారా అశు?
అశు, నైట్ పోయినాక థమ్స్అప్ తెచ్చుకుందామా? థమ్స్అప్ తెచ్చుకొని బజ్జీలు వేసుకుందామా?
చికెన్ బిర్యానీ తెచ్చుకుందామా? తిందామా కమ్మగా?
ఓకే మరి ఇక.
వరి కంప్లీట్ అయిపోతానికి ఛార్జెస్ ఉన్నాయి ఫ్రెండ్స్.
ఇంకా మనం చింత చెట్టు పట్టుకొని వేలాడుతున్నా ఫ్రెండ్స్. ఇంకా ఈ చింత చెట్టు ఎక్కరా చిన్న. ఈసారి చింతకాయ లేదు, ఏం లేదు మనకి.
చెట్టు కటావు చేసుకుంటారు, ఏం చేసుకుంటారు?
ఎక్కుతావా చింత చెట్టు? ఎక్కాలి. నేను ఎక్కన్నా?
నువ్వా?
అయ్యా, నేను ఎక్కనా రామా? ఎక్కుతా. నీ బువ్వనే ఉడుస్తలేదు అశు.
నువ్వు బంద్ చేసింది.